మెల్లగా. నేను తీసుకోవతా విజయ్, వెయిట్ లేదా? గుంజు, గట్టిగా గుంజినా. లేపగలుగుతారా మీరు? పెద్దగా ఉంది. విజయ్కి ఎత్తగలుగుతావు? ఏమొద్దులే, నేను తీసుకోవతా ఒకటి. చూడు, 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 లేపడానికి అయితే ట్రై చేయి. మెల్ల మెల్ల, జాగ్రత్త విజయ్. సరే, తీసుకో విజయ్.
కొడవళ్ళు కొడవన్లు మొండి అయినాయి, అవి రాయాలి.
కొడవన్లు అంట తీసుకో. అవి కొడవన్లు నూరుతా అడిగి తీసి షెడ్డు కాడికి తీసుకోవా. మెల్ల విజయ్, జాగ్రత్త. ఆడకే దగ్గర మెట్లలాకనన్నా ఇవ్వాలి, ఆడ ఇబ్బందిగా ఉంది. తీసుకున్నావు, రెండు కొడవన్లు తీసుకోరా. దా. విజయ్, మెల్లే కమ్మాడ. పిల్లలకి ఏమైంది అట్లా కొట్లాడతారు ఓ అంటే?
అవును.
ఆ ముగ్గురు పిల్లలు అట్లే అయ్యారు. ఏమైందిరా మమ్మీ?
వాళ్ళు ఏడుస్తుర్రు అని చెప్పి నేను బతుకమ్మని చేసి ఇచ్చిన ఆడుకోమని. అయినా కానీ వాళ్ళు ఆడుకోకుండా.
వేసే విజయ్, అవతల సైడ్ వేసి. ఏమైందంటమ్మా? ఏమైందంట నే పిల్లలకు? ఆఫ్ చేయమ్మా అది. ఏమైందమ్మా? నెత్తికే కాదు, కాదు, అయ్యో, అరే.
మట్టి మొత్తం.
మట్టి ఎవరు వేసిర్రా నెత్తిలో నీకు? పెద్ద అన్న. పెద్దోడు అన్నది బిడ్డ, అన్న అనాలి. పెద్ద అన్న అనాలి. ఏడాడు నీకే? ఎందుకురా చెల్లెలు నెత్తిలో మట్టి వేసినావు? తెలివి ఉందా నీకు అసలు? కదా, తెలివి ఉండాలిగా కొంచెమన్నా. ఉండాలా వద్దా? నువ్వు చెప్పు, చెప్పురా. ఉండాలా వద్దా? తమ్ముడు చెల్లెలు గినంగా మట్టితో ఆడిన ఏమన్నా ఉన్నా నువ్వు చెప్పాలి, అట్లా ఆడొద్దు నా తమ్మి అని చెప్పాలి. నువ్వే అట్లా మట్టి పోస్తే ఎట్లా చెప్పు నాన్న? చూడు నాన్న అన్నగాడు. అట్లా చేయొద్దు బేటా. అట్లా చేయొద్దు, మట్టి వేయొద్దు, సరేనా? నాయనకి ఇవే తెచ్చినావా కాయలు? ఇవే తెచ్చి. ఆహా, అవును, కాల్చుదామన్నాడు. ఇంట్లో కాల్చుదామా? ఇంట్లో కాల్చుదామా? ఇంట్లో గడ్డికి కాలుతాయా మన చెత్తియాలి నువ్వు. నాయన కట్టె కూడా తెస్తుండు కామా. నాయన తేకు నాన్న. కాయలు ఉన్నాయి, కాయలు తేతున్నా? అన్నీ ఉన్నాయి? గంపది, ఇనుప గంపలు వస్తాయి నాయన. దూరం జరుగురా.
గంపలో పెట్టినావు. తీసుకొస్తున్నావా?
తీసుకురా పోరా. నువ్వే తీసుకురా, ఎత్తుకురా పో, వస్తాయి.
అమ్మ, గంగ తెస్తే రా. దీనికి.
సరిపోదా నాయన? సొప్పు ఎక్కువైంది కానీ ఆయన కొంచెం.
గంప నిండు ఉన్నాయా పండ్లు?
అవును.
సరే తీసుకో. ఇక్కడే నాయన ఇక్కడ కంపేసి కొన్ని కాయలు వేసిండు. మళ్ళీ కింద పెట్టి అన్నంలో పెట్టు.
ఇంట్లో పండు ఉంది, చెట్టు
పండు ఉందా? సరే చెట్టు పండు వస్తుంది. ఇంతకుముందు కూడా రెండు తెచ్చిన, ఇంతకుముందు రెండు తెచ్చినావు నాయన పండ్లు. గంపతో ఎట్లా వస్తావు పోయి. ఉండాలి. ఇంతకుముందు తెచ్చిన పండ్లు ఈ పండు అన్నీ తెచ్చినావా నాయన? ఇంకా నాన్న ఇంతకుముందు తాత రెండు పండ్లు తెచ్చిన కాడ పెట్టుకో. ఆ పండ్ల కన్నా పెట్టి ఇది కూడా ముట్టీరా అగ్గిపెట్టాను అన్న ఏమన్నా తీసుకో.
ఇంట్లో ముందుగా అంటుకుంటుంది.
గడ్డి తీసుకోపో. గడ్డి, ఈ గడ్డి కుళ్ళు గడ్డి నాయన అగ్గిపెట్టేది. ఇంకా నా తానుంది నాయన. అప్పుడు ఇచ్చిన, అప్పుడు అదే అంటే పెట్టడానికి తీసుకున్నా కదా. ఇక్కడేసి అంటే పెట్టి ఇక్కడ అక్కడేసి ఈ నాయనకి అక్కడ కొంచెం గడ్డి ఇక్కడ కొంచెం గడ్డి నాయన. అప్పుడు మీరు చాలాసార్లు కాయలను కాల్చుకొని తిన్నారు కానీ ఆయన మొత్తం కాల్చిన కాయలే తింటారు కానీ ఆయన ఎక్కువ పండ్లు దొరుకుతున్నాయి నాయన చెట్లకు మీకు బాగా.
పండ్లు చెట్ల పండు మస్తు చెట్లు పండు
పండ్లు తింటుర్రు, మళ్ళీ కాల్చిన కాయలు తింటుర్రు అన్నట్టు మీరు.
ఉడకబెట్టుకొని తింటారంట.
ఉడకబెట్టుకొని కూడా,
ఉడకబెట్టుకొని కూడా తింటుర్రా?
అమ్మ అన్నది.
ఉడకబెట్టుకొని కూడా
తాత కాల్చిస్తున్నాయి నాన్న ఆయన కాయలు మీకు, మీరు చిన్నగా ఉన్నప్పుడు
కాల్చుకొస్తుంది.
కాల్చుకొస్తున్నాయి కదా తాత చేనుకెళ్ళి. అమ్మ తినమ్మా పండు తిను. మంచి మంచి పండ్లు తెచ్చింది ఆయన, తింటే కదా. అగో చెట్టు పండ్లు తినమ్మా ఒక పండు, ఎందుకు ఏం కాదు.
తింటా తింటా.
చిన్నామెనా పెద్ద ఆమెరా పడుకున్నామె?
పెద్ద మమ్మీ,
పెద్ద ఆమె. చిన్న ఆమె ఏది?
చిన్న మమ్మీ ఉయ్యాలలో వండుకుంటుంది.
పంతున్నది పక్కన.
ఉయ్యాలలో ఉందా? ఈమెనేమో ఇట్లా ఉయ్యాలలో ఉంటుంది, ఆమెనేమో నీ ఒళ్ళో ఉంటుంది. చిన్నమామే మంచిదిరా, బంగారం రా చిన్నమామి. సతాయిస్తలేదు కావి చిన్నమామి. ఈమెతోటి ఉంది, పెద్ద ఆమెతోటి ఉంది నీకు నెత్తి నొప్పి కదా.
కొన్ని పాలు ఇచ్చి వండబెడితే వండుకుంటుంది, లేచి ఆడుకుంటుంది మళ్ళీ.
చిన్న ఆమె కాదమ్మా, ఎవరన్నా చిన్నపిల్లలు సతాయిస్తారు కానీ పెద్ద పిల్లలు సతాయించకమేందామా?
ఏమైంది? ఆ పిల్లకు పానం జ్వరం వచ్చినట్టున్నది.
మమ్మీ కా పెద్ద మమ్మీ కా?
అయినా అమ్మకి పెద్ద మమ్మీ అంటే పానం ఎక్కువ.
పెద్ద మమ్మీని సపోర్ట్ చేస్తావమ్మా నువ్వు, చిన్న మమ్మీని సపోర్ట్ చేయవు.
పానం తింటలేదు కాబట్టి మరి.
అవునవును. అన్నీ అయినా ఈరోజు జర హెల్త్ కూడా బాగాలేనట్టుంది.
నిన్న నుంచి కొంచెం హెల్త్ బాగాలేదు
బాగాలేదు, జర సుస్తు మీద ఉండదు.
నోట్లో బొగ్గలు వచ్చినాయి మమ్మీకి, అట్లా కూడా కొంచెం సుస్థ అయింది.
అన్నం తింటలేదు.
ఇప్పుడు అంటే సుస్థ అయింది, పడుకుంది ఓకే, కానీ ఉత్తగున్నప్పుడు కూడా కొన్నిసార్లు సతాయిస్తుంది.
ఉత్తిగున్నప్పుడు కూడా అట్లనే చేస్తుంది.
ఏంట్రా ఏం పెట్టుకుర్రా ఈడ?
బతుకమ్మని చేసింది.
బతుకమ్మని చేసినావా?
ఏడుస్తుర్రు అని చెప్పి మధ్యాహ్నం చేసి ఇచ్చిన ఆడుకుంటారేమని.
ఆహా.
ఈ బతుకమ్మ కొద్దిసేపు కొద్దిసేపు ఆడిర్రు. ఇంకా అది పక్కన పెట్టి ముగ్గురు కొట్లాడుతారు.
చెల్లెలు ఆడిందారా? చెల్లెలు బతుకమ్మ వేసిందారా?
వేసింది.
దీని చుట్టూ
వేసింది కానీ అందులోకి అగరబత్తీలు కావాలంటే వాళ్ళకు.
అగరబత్తీలు కావాలారా?
అగరబత్తులు ఇంటి దగ్గర
చేరారా మీరు బతుకమ్మ మరిగా? ఇంటికాడ వేస్తామన్నారు కదా, ఎన్ని రోజులు ఉంది ఇంకా టైం?
చేస్తాము. అవును, ఇంకా బాగానే రోజులు ఉంది.
మండే రోజు అట్లా ఎదురు పట్టు.
సరే.
సండే అంటే రేపే కదా, రేపు వీలు కాదు కానీ మండే రోజు. ఎప్పుడు నాయన? దసరా రోజు కానాయన 9 రోజులకే వేస్తారు కానా?
4 రోజులు అప్పుడు.
ఇంకా 4 రోజులు ఉందా? ఒకరోజు చేద్దామా అమ్మ ఇంటికాడ? ఏ రోజు
వద్దండి ఇక.
వద్దన్న అంటే మనకు ఇక కాదమ్మా, చేను కాడ పని ఉంది వీలు అయితే లేదని వద్దంటున్నా నేను.
అంటే మనకు చేను కాడ పని ఉంది వీలు కాదన్నట్టు వద్దన్నారు.
ఏమో చేస్తున్నా.
చూద్దాం పట్టు, అది కూడా గ్యారంటీగా చెప్తలేనమ్మా. ఖాళీగా ఉన్నాం అనుకో ఒకరోజు ఖచ్చితంగా డెఫినెట్గా ఎదురు ఇంటికాడ ఖాళీగా ఉంటే. ఇక ఖాళీగా లేకుంటే ఇక ఇంకా చేయనికే వీలు కాదు కదా.
అవును.
మంట మంచిగా మంతుంది కదా చింతవలకాయలకు. నాయన అయితే చింతవలకాయలు కాలుస్తుండే. ఇక నాయనతో పాటు మా పెద్దబాబు కూడా ఒక కట్టె పట్టుకొని నిలబడ్డాడు <laughs> కాయలు కాల్చడానికి. సెగదలుగుతుంది నీకు? సెగదలిని ఆయన కాయలకు
పరు పండ అమ్మ, పండ అయితే మంచిగా ఉంటుంది.
తీసిచ్చినావు నాయన కాయలకు? తీసిచ్చినావు? ఆహా. ఓ పిల్లలు తుంచుకుంటారు. ఏ నోరు పెడితేవురా, వేడి వేడిగా ఉంటుంది. పెట్టినా నా నోరు?
పెట్టిండు, కాలిందంట అని.
కాలుతుంది, చాలా కాలుతుంది.
ఇంకో చిన్న చిన్న భాగాలు చేయి.
చిన్న చిన్న వేసి అంటే అది పండుగ ఉన్నదేమోరా.
పండుగ ఉందంట అని తొందరగా కాలింది.
అట్లనా? ఆహా, జర జర పండుగ ఉన్నది కాబట్టి అగో కింద కనిపిస్తుంది చూడు.
అవును.
కొద్ది కొద్దిగా తలా ఒక పీస్ తినండి. అది చిన్న చిన్నగా తుంచితే అది గాలికి ఆరిపోతాయి, వేడివేడిగా చల్లగా అవుతుంది అన్నట్టు.
చిన్న చిన్న
మీరు తింటారు. ఎందుకు తిన్నామమ్మ? ఊరుకో తిన్నారు.
మిట్టి చిన్న మిట్టి చిన్న మిట్టి నువ్వు కొంచెం తిని పెట్టా, కొంచెం పెట్టండి రా మమ్మీకి. చిన్న చిన్న ఇట్లా చుంచి పెట్టండి రా గోరుతోటి <laughs> కదా.
ఎందుకు ఏడ్చినావు?
తింటున్నారు.
అంటే ఇవి ఫస్ట్ పండ్లు అంట కామా, చింతవాళ్ళ పండ్లు మంచివి అంట కదా.
మంచివే మరి.
కానీ ఎక్కువ పెట్టొద్దాము చిన్నపిల్లలు, కానీ కొంచెం ఇట్లా గోరుతో నుంచి నాకు పియాలమ్మా.
ఇప్పుడు తినబడతారు.
తినమ్మా నువ్వు కాల్చిన పండ్లు నువ్వు కూడా తినమ్మా, ఏం కాదు.
తింటా కాల్చాక.
మీరు దూరం ఉండండి రా నాన్నలు, దూరం ఉండండి మీరు. పొగొస్తుందా? వారు వరగాడు పని ఇస్తాడు ఆయన చేనుకు తోలుకొచ్చుకుంటే కదా, పని చేస్తాడు. ఇంకెంకోళ్ళు వచ్చి అవి అందిరా అంటే అందిస్తాడు.
నాయన కోళ్ళకి ఇతులేసివా ఈరోజు? ఇతులు తీయలేవా? తీద్దునా ఇతులు మరి కోళ్ళవి? లేలకు సొప్పు వేసినావు, మేత సొప్పు వేసినావు. దా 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 దా. భయపడతాయి లేగదూడలు దగ్గరకు వస్తే. ఇట్లా దూనానా ఇంకా మంచిగా ఉంటుంది చూడుగా. ఏమనందన్న కుక్కలు కానీ ఆవులు కానీ అవి మనం ఇట్లా దూతంగానన్నా ఏమనైనా వారు మంచిగా చూసుకుంటాయి మనల్ని. అవి ఇట్లా అంటే మన పైన ప్రేమ చూపిస్తాయి. ఉరకడానికి ట్రై చేస్తుంది అది, భయపడుతుంది అది. ఖో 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 ఖో. ఏమైందిరా?
చిన్నమామి కాలు చూసి ఇట్లా ముంగల్కి వస్తుంది.
చిన్న మమ్మీ. మమ్మీ మిట్టు మిట్టు చిన్న మమ్మీ. నాన్న తింటున్నావు బేటా? తిను తిను, కొద్దిగా తిను. నాకుతుందా?
గుంజుకుంటుంది, పెట్టకుంటే.
తినా బేటా, తిను తిను తిను. అమ్మకి ఇచ్చిరా కాల్చినకాయ ఇచ్చిరా పండా?
కాల్చినకాయ.
కాల్చినకాయ అంటే భయపడవు కాము నువ్వు, పండ్లు అంటే భయపడుతున్నావు కాము.
మరి మంచివి ఆవిడ పన్ను మంచిది.
అవు, కాల్చినకాయ మంచిదే.
నువ్వు తిన్నాను.
తీసుకోనా, ఇంకా రెండు పచ్చలు ఉన్నాయి, తీసుకో బేటా, తీసుకొని తిను. నీకు ఇచ్చిరా?
ఇది నువ్వు తీసుకో.
ఏమో తినండి అబ్బా మీరుగా.
తిన్నాం.
ఈరోజు కష్టపడి పని చేసి తినండి రా, మీరే తినండి.
తిన్నాము, తిన్నాము.
ఆయన ఈరోజు అలసిపోయారమ్మా.
అలసిపోయాను పని చేసి.
కొయ్య ఎదిరిండ్రు, జొన్న సొప్పు ఎదిరిండ్రు, మళ్ళా తీసి అక్కడ బయటకు వేసి అంటి పెట్టేసిర్రు, మళ్ళా సొప్ప కోసుకొచ్చిర్రు, కొద్దిగా పని చేసిర్రు, జర అలసిపోయారమ్మా.
జొన్నకాయ సొప్ప కోసుకొచ్చిరి.
అంటే రెగ్యులర్గా పని చేస్తుంటేనేమో మనుషులకు ఎఫెక్ట్ పడదమ్మా. 2-3 రోజులు ఇంటి దగ్గర ఉంచుతున్నాం, ఏదో రోజు పని ఉన్న రోజు తోలుకొస్తున్నాం, ఆ రోజే పని ఎక్కువ అవుతుంది వాళ్ళకు, జర అలసిపోతురు. రోజు చేస్తుంటేనేమో మనిషికి ఎఫెక్ట్ పడదు, ఏం అనిపించదు అన్నట్టు. అట్లా మెల్ల మెల్ల దెబ్బ తాకుతాయి. వట్టిగా ఉన్నాయా? నరుకుతా సార్ నేను గుడ్డలు తీసుకొచ్చి. గుడ్డలతో ఎట్లా అయింది, ఆడ చెత్తలు వేసిర్రు, అంతా జంగు ఏమంటారు ఇది, అంతా అది వచ్చేసింది, డస్ట్ వచ్చి సిల్ము పట్టింది.
సిల్ము పట్టింది.
కట్టి హసంత్ గుంజు అది ఒకటి గుంజు. ఉండను కింది ఇంత నరుకుందా? ఓకే, ఇంత ఇంత కట్టెలు నరికితే సరిపోతాయి ఇక.
మస్తు అవుతుంది.
కింద ఒకటి ముద్దులాగా పెడితే బాగుంటుంది.
మొద్దులాగా పెడితే తొందర వలుగుతాయి కదా.
నాయన ఇంకా కాలలేవా కాయలు? కాలలేవా? మంట బాగానే మంటుంది కదా నాయన, చాలాసేపు అవుతుంది.
కానీ లోపల.
ఆహా. ఈ కిందికెళ్ళి తీసి మళ్ళీ పైకి వేసినావు నాయన ఈ కాయలు.
టైట్ చేసిన.
సరిగా కాలలేవు కదా నాయన ఇంకా, ఇప్పుడు కాలుతాయి కదా.
కాలుతాయి కాలుతాయి కాలుతాయి.
సరే ఆవులను కొట్టుకొస్తాను నాయన.
కొట్టుకురా.
అగో చీకటి అయికొస్తుంది, ఆవులను కొట్టుకొచ్చి ఆవులను కొట్టుకొచ్చి నేను పాలు విండేటోళ్ళ కల్లా నువ్వు ఇవి కాల్చేసేయి నాయన.
రాత్రి అయితే మనకు మస్తు రాత్రి. అయిపోతాయి, పోదాం.
ఇంటికి వెళ్ళిపోదాం, చీకటి అవుతుంది.
దెబ్బ అయితే కొంచెం కాలుతుంది బిడ్డ శక్తి నుండి.
నీకు ఉంగరంతో కాల్చుకునేవు, దూరం ఉండు నాన్న, మీరు దూరం ఉండండి నాన్న, పొయ్యి దగ్గరకు పోకండి, కాలుతుంది.